అప్పటి కేసీఆర్ ప్రభుత్వ హయాంలో విద్యుత్ కేంద్రాల నిర్మాణం ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో ఒప్పందంలో ఎన్నో అవకతవకలకు దారి తీసిందనే తీవ్రమైన ఆరోపణల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయా ఒప్పందాలపై అవకతవకలను బయటపెట్టేందుకు కమిటీ వేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వం నియమించిన కమిటీ విచారణలో భాగంగా ఈ ఒప్పందాలు ఎలా జరిగాయి, అప్పటి ప్రభుత్వం బిడ్డింగులకు వెళ్లకుండా నామినేషన్ ప్రాతిపదికన ఎందుకు పనులను కాంట్రాక్టర్లకు అప్పగించిందో, ఛత్తీస్గఢ్ డిస్కంల నుంచి వెయ్యి మెగావాట్ల విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో భారీ అవినీతి జరిగిందనే ఆరోపణలు ఉన్నందున అధికారులు చెప్పే విషయాలను అఫిడవిట్ ద్వారా పొందుపరిచి అందించాలని విచారణ committee chairman justice L Narasimhan తెలిపారు. బిడ్డింగ్ పద్ధతి కాకుండా నామినేషన్ పద్ధతి ఎందుకు అవలంబించారో తెలియాల్సి ఉంది. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు వ్యవహారంలో మాజీ సీఎం కేసీఆర్తో పాటు ఇరవై ఐదు మందికి నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. వివరణ ఇచ్చేందుకు కేసీఆర్ జూలై ముప్పై వరకు సమయం అడిగారని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి తెలిపారు. ఛత్తీస్గఢ్, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లపై విచారణ జరుగుతుందని తెలుస్తుంది.
ఇప్పుడు చేయొద్దు.